Hello guys, welcome to my channel. ఈరోజు ఇది మా అత్తగారి రెసిపీ వంట, చేపల పులుసు. అందరికీ రాదు ఇది, కొందరికి మాత్రమే కుదురుతుంది. దానికి కావాల్సిన పదార్థాలు: చేపలు ఎంత అత్తయ్య? Two kgs, three kgs, onions, పచ్చిమిర్చి, చింతపండు నానబెట్టుకోవాలి ఫస్టే. టమాటో, ఆనియన్, అల్లం, పచ్చి అల్లం ఉండేది, టమాటో. మసాలాకు కావాల్సిన పదార్థాలు ఇవి: చెక్క, లవంగం, గసగసాలు, కొబ్బరి, మిరియాలు, వెల్లుల్లి. ఇదేంటత్తయ్య వీటి పేరేం పేరు మర్చిపోయా, మెంతులు. కావాల్సిన పదార్థాలు. మసాలాకి అలాగా మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలండి. మనం మిక్సీ ఇందాకలు చూపించాం కదా, మసాలా పేస్ట్ చేసుకొని అలా పెట్టుకోవాలి. ఈ పండక్కి మీరంతా ఎక్కడికి వెళ్ళారు కామెంట్ చేయండి. కారపొడి వేసుకోవాలి. నేను మా విలేజ్కి వచ్చాను, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి, మా అత్తగారింటికి. నెక్స్ట్ పేస్ట్ దాంట్లో వేసుకోవాలి. మాకెవరికి రాదండి ఫిష్ కర్రీ, మా అత్తయ్య చాలా బాగా చేస్తుంది. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం అట్లా మసాలా మొత్తం అప్లై చేసుకోవాలి, మ్యాగ్నేట్ చేసుకోవాలండి చక్కగా. చాలా ఓపిక్గా చేసుకోవాలి చేపల పులుసు, ఇంట్రెస్ట్తో, అప్పుడే బాగా కుదురుతుంది. ఉప్పు కారాలు మనకి ఎంత తింటామో అంత తగినంత వేసుకోవాలండి, సరిపడగా. మన స్పైసీనెస్ తగ్గట్టు మనం ఎంత సాల్ట్ తింటామో అంత వేసుకొని మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. సంక్రాంతికి మీరు ఎక్కడికి వెళ్ళారు కామెంట్ చేయండి. నెక్స్ట్ చింతపండు పులుసు పిండి పక్కన పెట్టుకుందాం.
గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇది పల్లీల నూనె అండి. పల్లీల నూనె వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. మనం ఫ్రీడమ్ ఆయిల్ అది ఇది అని వేస్తాం కదా, అది టేస్ట్ అంతా ఉండదు. పల్లి నూనె వేసుకుంటేనే టేస్ట్ ఉంటుందంట అత్తయ్య చెప్పారు. ఆనియన్స్ వేసుకోవాలి. అది కొంచెం పచ్చివాసన పోయాక ఫిష్ వేసుకోవాలండి. ఫిష్ మొత్తం లైన్గా పెట్టేసుకోవాలి. అలాగా అలా పెట్టుకుంటే అంట తీసుకోవడానికి ఈజీగా ఉంటుందంట. ఇదిగోండి ఇలా మ్యాగ్నేట్ చేసుకొని మొత్తం దాంట్లో గ్యాస్ మీద పెట్టేసుకోవాలండి. ఇట్లా వేసేసుకొని మెయిన్ పాయింట్ ఏంటంటే దీంట్లో గరిటె పెట్టి కలయదిపోద్దండి. ఇలాగే ఏదన్నా మీకు కొంచెం తిప్పుకోవాలి అనుకుంటే మాత్రం అలా పట్టుకొని ఒక తిప్పు తిప్పాలి. గరిటె మాత్రం యూజ్ చేయొద్దు. దీని మీద పచ్చిమిర్చి, ఆనియన్స్ పచ్చివి అలా పెద్ద పెద్దగా కట్ చేసుకొని అలాగ పైన వేసేసుకోవాలి.
నీరు పైకి వస్తాయి.
ఇంకా ఇలా వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. దీంట్లో వాటర్ అంతా వినికిపో వస్తాయట అండి. మూత పెట్టేసుకుందాం. గైస్ లెంత్ ఎక్కువైంది, సెకండ్ పార్ట్లో తీస్తాను వీడియో, ఓకేనా? సెకండ్ పార్ట్ కూడా చూడండి.